హలో ఎవ్రీవన్, అందరూ ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. తమ్నైల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు నుంచి తీసిన వ్లాగ్ ఇది. వరలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకున్నా అండ్ ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఎట్లా చేసుకుంటారో కూడా చూపిస్తా అండ్ చెప్తా అని కూడా మీకోసం వ్లాగ్ తీసిన. అండ్ లాస్ట్ ఇయర్ నేను ఫస్ట్ టైం వరలక్ష్మి దేవి పూజ చేసుకున్నా అండ్ దేవుడి దయ వల్ల ఈసారి కూడా నేను సెకండ్ టైం పూజ చేసుకున్నా. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే స్వైప్ చేసేసేయండి. ఇంకా రేపు పూజానంగా ఈరోజు దేవుడి సామాన్లు అన్నీ కడిగి ఆరబెట్టేసి పెట్టేసిన. అండ్ మీషోలో మనం ఇంతకుముందు తీసుకున్న చెట్లు కూడా అప్డేట్ ఇద్దామని చెప్పి తీసిన. చెట్లు అయితే మంచిగా ఎన్నుకున్నాయి. అండ్ పూలు వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఎట్లా వచ్చినాయి ఏందని మీకు వీడియో తీసి పెడతా. ఇంకా ఒక గ్లాస్ బాటిల్ కూడా ఖాళీ ఉండే, ఆల్రెడీ మనం ఒక ఆర్ట్ చేసినాం కదా, ఆ రోజు ఫ్రీ టైం ఉండే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకో గ్లాస్ బాటిల్ కూడా యాడ్ చేసిన. చూసేసేయండి, బాగుందా కమెంట్ చేసేసేయండి. అండ్ ఇంకా రేపు పండగ అంటే ఖచ్చితంగా ఆడవాళ్ళు మెహందీ వేసుకోవాలి అనిపిస్తుంది కదా, సో నేను కూడా మెహందీ వేసేసుకున్నా. లైట్గా ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే అది పండిపోయింది.
ముందు రోజునైతే కొన్ని ప్రసాదాలకు కావాల్సిన నానబెట్టిన వడల కోసం మినపప్పు, పచ్చి శనగలకు గుడాలకని కొన్ని సపరేట్గా శనగలు అండ్ పరమాన్నం కోసం బియ్యం అని చెప్పి ఒక గిన్నెలో వేసి పెట్టేసిన.
ఇంకా పూజ సామాన్లకు దేవుడికి కావాల్సిన సామాను, ఇంకా పళ్ళు పూలు అన్నీ మా వారు ఆ రోజు నైట్ వరకే తెచ్చేసినారు. అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నా.
అండ్ నెక్స్ట్ రోజు పూజ డే మార్నింగే ఫైవ్కి అట్లా లేసేసి బయట తుడిచేసి తులసి దగ్గర ముగ్గు అండ్ గుమ్మం దగ్గర ముగ్గు వేసి లోపల తుడిచి దేవుడి పట స్నానం చేసి దేవుడి పటాలకు పూజ చేసి తులసిదేవి దగ్గర దీపం పెట్టేసి ప్రసాదాలు చేసేసి ఇంకా వరలక్ష్మీదేవికి ఏమేమి సామాన్ కావాలని చెప్పి అన్నీ ఒక దగ్గర పెట్టి సెట్ చేసేసుకున్నా. అండ్ తర్వాత శారీ కట్టుకొని గాజులు వేసుకొని ఇక పూజ అంటే ఖచ్చితంగా కళ్ళకు పసుపు ఉండాలి కదా, పసుపు పెట్టేసుకొని రెడీ అయిపోయినా. ఇంకా పూజ ఎట్లా చేయాలో చెప్తా వినండి. దేవుడి కోసం పీట ఉంటుంది కదా, ఆ పీట పైన పసుపు రుద్ది బియ్య పిండితో ఇట్లా పద్మదళం ముగ్గు అంటారు కదా అది వేసేసి ఒకటి జాకెట్ పీస్ వేసేసి, నా దగ్గర కాయిన్స్ ఉండే, కాయిన్స్ లేకపోతే బియ్య పసుపు కుంకుమ వేసి బియ్యం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కాయిన్స్ ఉండే, కాయిన్స్ పైన లక్ష్మీదేవి ఫోటో పెట్టేసి పూలదండ వేసేసి మళ్ళీ ఇట్లా ఉంటే దండలు వేసేసి ఇంకా పత్తితో చేసిన దండలాగా ఉంటుంది కదా అది కూడా వేసేసిన. వేసేసిన తర్వాత ఇంకా కలశం ఎట్లా చేసుకోవాలంటే కలశానికి గంధం పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. అండ్ పీచున్న కొబ్బరికాయకేమో పసుపు రుద్దేసి తిలకంలాగా బొట్టు పెట్టి పెట్టుకోవాలి. ఒక జాకెట్ పీస్ని సమోసా షేప్ లాగా మడత చేసి బొట్టు పెట్టి పెట్టుకోవాలి. అండ్ కలశాన్ని ఉత్తా పెట్టదు కాబట్టి ఇత్తడి ప్లేట్కి గంధం బొట్టు పెట్టేసి పసుపు కుంకుమ వేసి బియ్యం వేయాలి. తర్వాత పసుపు కుంకుమ వేసి కలశం పెట్టి కలశంలో కూడా బియ్యం వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంకా ఐదు మామిడాకులు కానీ ఐదు తమలపాకులు కానీ పెట్టేసి పీచున్న కొబ్బరికాయ పెట్టి మనం సమోసా షేప్ లాగా చేసుకున్న క్లా బట్ట ఉంటుంది కదా అది పెట్టేసి దానిపైన ఒక పువ్వు, తర్వాత గంధం బొట్టు పెట్టి గాజులు వేసి ఇట్లా పసుపు కొమ్ముకు ఐదు పోగుల దారం చుట్టి పసుపు తాడులాగా చేసేసుకొని ఆ పసుపు తాడు వేసుకొని పత్తితో చేసిన దండలాగా ఉంటుంది కదా అవి వేసేసుకున్న తర్వాత అండ్ ఇత్తడి ప్లేట్లో బియ్యం వేసేసినాం కదా అక్కడ మనకు సపరేట్గా దొరుకుతాయి పోక, ఖర్జూర, పసుపు కొమ్ము అట్లాంటివి సపరేట్ ప్యాకెట్ దొరుకుతుంది. అవి ఐదు పెట్టేసుకోవాలి. ఐదు అవి పెట్టేసుకున్న తర్వాత ఒక గౌరమ్మని చేసి పెట్టుకోవాలి. ఇంకా నా దగ్గర గణపతి విగ్రహం ఉంది కాబట్టి గణపతి విగ్రహానికి పూజ చేసుకున్నా. గణపతి విగ్రహం లేని వాళ్ళు పసుపుతో చేసిన గణపతిని కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ ఇంకా తోరాలు తయారు చేసుకోవాలి. అండ్ నేను అవన్నీ తయారు చేసేలోపు మా వారు గుమ్మానికి ఆకులు పువ్వులు కట్టేసినారు. ఇంకా తోరమేమో తొమ్మిది పువ్వుల దారానికి ఒక పువ్వు కట్టేసి మిగతా ఎనిమిది ముళ్ళు వేసేసి పెట్టుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తోరణాలు, ఒకటి లక్ష్మీదేవికి ఒక తోరం అట్లా కట్టేసి పెట్టుకొని దేవుడి పటం దగ్గర పసుపు కుంకుమ చిన్న చిన్న గ్లాసులలో వేసి పెట్టిన, దేవుడికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అని చెప్పి. ఇంకా తర్వాత ఫస్ట్ గణపతి పూజ, తర్వాత షోడశోపచార పూజ, తర్వాత అష్టోత్తర శతనామావళి చదువుతూ దేవుడి దగ్గర పూలు వేస్తూ పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టేసి దీపం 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 ధూపం నైవేద్యం చూపించేసి కొబ్బరికాయ కొట్టి మా వారితో తోరం కట్టించుకొని ఆశీర్వాదం తీసుకున్నా. ఇంకా తర్వాత ఫస్ట్ ఫస్ట్ తాంబూలం మనం లక్ష్మీదేవికి ఇవ్వాలి, తర్వాత మిగతా వాళ్ళని పిలుచుకొని ఇచ్చుకోవాలి. అండ్ తాంబూలంలో ఏం పెట్టినా అంటే రెండు తమలపాకులు, ఒక అరటిపండు, పసుపు కుంకుమ, సోంపు అండ్ పచ్చి శనగలు, రెండు గాజులు, వీటిని తాంబూలంకి వచ్చే వాళ్ళకి ఇచ్చేసిన. అండ్ వాళ్ళకు కూడా పసుపు పెట్టి కాళ్ళకు పసుపు కుంకుమ బొట్టు గంధం పెట్టేసి ఒక పువ్వు ఇచ్చి ఆ తాంబూలం ఇచ్చి ఇంకా వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. అండ్ వీటిని ఏం చేయాలి అని అందరికీ డౌట్ ఉంటుంది కదా, అయితే నెక్స్ట్ డే రోజు ఏం చేయాలంటే మళ్ళీ ఇల్లు మొత్తం తుడిచేసుకొని తులసిదేవి దగ్గర, ఇంట్లో పటాల దగ్గర, ఈ దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేసుకొని కొంచెం కలశాన్ని కదిలిచ్చి ఆ కలశం మీద ఉన్న కొబ్బరికాయని ఆ వస్త్రంలోనే కట్టేసి గుమ్మానికి ముడుపులాగా కట్టుకోవచ్చు. లేదు మామూలు కొబ్బరికాయ పెట్టుకున్నామంటే ఆ కొబ్బరికాయని తీసి మళ్ళీ దేవుడి దగ్గర అన్ని పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక కవర్లో వేసేసి గంగ ఉంటుంది కదా, గంగలో వదిలేయడమే, మంచి నీరు పారే గంగలో వదిలేసేయాలి. అండ్ గౌరమ్మని మనం యూజ్ చేసుకోవచ్చు, మన ఫేస్కి యూజ్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. అండ్ పసుపు తాడుకు కట్టిన పసుపు కొమ్మను కూడా మిక్స్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు.
కలశంలోని బియ్యం మాత్రం కొంచెం ప్రసాదం లాగా చేసి దేవుడి పటాల దగ్గర పెట్టేసి ఇంట్లో అందరం తినేసేయాలి.
అండ్ గౌరమ్మని అట్లా పెట్టుకోలేమనుకున్న వారు తులసీదేవి దగ్గర వాటర్ పోసి వదిలేసేయాలి.
ఇంకా తర్వాత మిగతా బియ్యంని రైస్ లాగా పెట్టేసుకొని వెజ్ వండుకున్న రోజు పెట్టేసుకొని తినేసేయాలి. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు తినేసినాము. ఇక మిగతా వాళ్ళు వచ్చి అయితే వాళ్ళకు పసుపు బొట్టిచ్చేసి ఇంకా ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం పెట్టేసి, అంటే మళ్ళీ తుడుచుకొని స్నానం చేసుకొని దీపం పెట్టేసినాము. పొద్దున్న నుంచి పెట్టిన దీపాలు అట్లే ఉండడం వల్ల నాకు పెద్ద మళ్ళీ వర్క్ ఏం తగలలేదు. కొంచెం ఆయిల్ పోసేసి అట్లే దీపం సెట్ చేసి పెట్టిన. మీరు ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? చేసుంటే కమెంట్ చేసేసేయండి. ఈసారి ఎక్కువ టైం లేకపోవడం వల్ల బ్యాక్ సైడ్ డెకరేషన్ చేయలేదు, లేదంటే లాస్ట్ ఇయర్ డెకరేషన్ చేసినాము. అండ్ లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియో కూడా యాడ్ చేసిన చూడండి. మీరు ఎట్లా చేసుకుంటారో కమెంట్ చేసేసేయండి. అండ్ ఇంకా ఏం వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఇట్లా సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతవరకు ఓపికతో వీడియో చూసినందుకు thank you for watching. సరే అయితే పీస్ఫుల్గా ఏ లోటు లేకుండా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా పూజ జరుపుకున్నా. I thank you for watching.